అందరికీ నమస్కారం. అన్నం పెట్టే ఆంధ్రప్రదేశ్, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్, ఇది మాటలకే పరిమితమైంది తప్ప చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఆచరణలో అయితే లేదు. వ్యవసాయాన్ని పండగ చేసినటువంటి ముఖ్యమంత్రులు ఉన్న ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయాన్ని పండగ చేసినాడు, పండగ అన్నాడు. అటువంటి ముఖ్యమంత్రులు పరిపాలన చేసిన ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని దండగా అన్నే దండగమాలిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇంకా నేను తక్కువ మాట్లాడుతున్నా రాష్ట్ర ప్రజలారా. వ్యవసాయం దండగ అన్నటువంటి ఆ పెద్ద మనిషిని ఆ మనిషే దండగా అనడంలో మన చిన్న మాటే, ఇంకా ఎంత పెద్ద మాటలు మాట్లాడినా కూడా తప్పులేదు. ఏమంటే ఆయన వయసును గౌరవించి, ఆయన స్థాయిని పదవిని గౌరవించి, అన్నిటికీ మించి మమ్మల్ని మేము గౌరవించుకుంటున్నాం కాబట్టి సంస్కారంతో మాట్లాడకూడదని మాట్లాడడం లే. కాకపోతే వ్యవసాయాన్ని దండగన్న తర్వాత, వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసిన తర్వాత, వ్యవసాయం పట్ల గౌరవమే లేకుండా, ఆ వ్యవసాయం చేసే రైతులకు సహకారాన్ని అందించకుండా వాళ్ళకు కష్టాలు మిగిలిచ్చినాడు, కన్నీళ్లు మిగిలిచ్చినాడు, అవమానాలు మిగిలిచ్చినాడు, అప్పులు మిగిలిచ్చినాడు, ఆత్మహత్యలు మిగిలిచ్చినాడు, క్యూలో నిలబడే స్థితి తీసుకొచ్చినాడు. సినిమా టికెట్ల కోసం నిలబడినట్టు క్యూలో నిలబడే స్థితి తీసినాడు యూరియా కోసం. చిట్ట చివరకు పోలీసులతో లాఠీ చార్జీలు కూడా. యూరియా కోసం ఆడోళ్ళు జుట్లు పట్టుకొని కొట్లాడుకునే పరిస్థితి మహిళా రైతులు. సిగ్గనిపించలేదా ఈ ప్రభుత్వానికి అవన్నీ చూసినప్పుడు? మళ్ళీ ఏ విధంగా వీళ్ళు బుకాయించి మాట్లాడగలుగుతారు? వ్యవసాయ మంత్రి కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, వాళ్ళ అనునయులు కానీ అసలు వ్యవసాయాన్ని పెద్దగా మేలు చేసినట్టు, రైతులంతా చాలా సుభిక్షంగా సంతోషంగా ఉన్నట్టు మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు పరిపాలన ఎప్పుడు ప్రారంభమైనా కూడా, ఇప్పుడే కాదు, ఎప్పుడైనా ఏ ఐదేళ్లైనా కానీ, గడిచిన 3 సార్లు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినాడు, ఇది నాలుగోసారి. ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి సంక్షోభమే, వ్యవసాయానికి సంక్షోభమే. రైతుల పరిస్థితి అగమ్య గోచరమే, కష్టాలు కన్నీళ్ళే. ప్రకృతి ఆయనకు సహకరించదు, ఆయన హృదయము రైతులకు సహకరించదు. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినాడు, 15 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితే, సేమ్ అదే.
యూరియా కోసం రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అల్లాడిపోయే పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా క్యూలలో నిలబడి బాధలు పడే పరిస్థితి ఉంది, కొట్లాడుకొని కొట్టుకునే పరిస్థితి ఉంది. యూరియా దొరకక బ్లాక్ మార్కెట్లో పోయి 500 రూపాయలు పెట్టి కొనినా కూడా 266 రూపాయలకు దొరికే యూరియా బస్తా, 45 కేజీల బస్తా 500 పెట్టినా కూడా బ్లాక్ మార్కెట్లో దొరకడం లే. దీనికి సమాధానం చెప్పాల్సిన ఏ ప్రభుత్వం? ఒక ఎకరాకు ఒక యూరియా మూట 200 రూపాయలు వ్యత్యాసం ఉంది బయట కొనాలంటే. ఒక యూరియా ఒక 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 ఎకరాకు ఎన్ని మూటలు వేయాల్సి వస్తుంది? ఉదాహరణకు వరికైనా అనుకుంటే కనుక నాటు వేసేదానికంటే 2-3 రోజుల ముందు యూరియా అవసరం. 2-3 రోజుల ముందు నాట్ల కంటే. నాట్లు వేసినాక మళ్ళీ 30 రోజులకు, 25 రోజులకు మళ్ళీ రెండోసారి అవసరం. ఒక ఎకరాకు 4-5 మూటలు అవసరం. ఒక ఎకరాకు 4-5 మూటలు అంటే 1000 రూపాయలు వారా యూరియా బయట కొంటే బ్లాక్ మార్కెట్లో. పొరపాటున 5 ఎకరాలు ఉంటే 5,000 వారా. పెట్టుబడి ఖర్చు పెరుగుతుంది, పెట్టుబడి ఖర్చు పెరుగుతుంది, పంట దిగుబడి తగ్గిపోయింది. యూరియా పెట్టకపోతే ఎంత తగ్గుతుంది అని అడిగితే రైతులను అడిగినా నేను, నువ్వు సకాలంలో యూరియా ఇవ్వకపోతే కనుక భూమికి ఎంత తగ్గిపోతుంది? ఒక ఎకరా నుంచి సుమారుగా 4 నుంచి 5 బస్తాలు దిగుబడి తగ్గిపోతుంది. 4 నుంచి 5 బస్తాల దిగుబడి తగ్గిపోతుంది. ఖర్చు ఏమో ఎక్కువ పెట్టాలా, దిగుబడి ఏమో తగ్గిపోవాలా. ఇంత చేసిన తర్వాత పంటకు మద్దతు ధర ఉందే? చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మద్దతు ధర లేదు. మద్దతు ధర లేనప్పుడు ఆ మద్దతు ధరను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలా? కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినావా? అంతకుముందు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు కూడా రైతులు పండించిన పంటకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మద్దతు ధరతో ప్రభుత్వమే కొనుగోలు చేసింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అందుకే ఏడ చూసినా మామిడికాయలు రోడ్డు మీద వారేచారు, ఉల్లిగడ్డలు వారేచారు, టమోటా పళ్ళు వారేచారు, మొక్కజొన్న కంకి వారేచారు. వ్యవసాయ పనిముట్లు ఇచ్చినావా? ఈ సంవత్సరం వ్యవసాయ పనిముట్లు ఇలే. సబ్సిడీతో ఇచ్చే వ్యవసాయ పరికరాలను కంప్లీట్ ఎత్తేసినారు. ఇక్కడ మాలో ఇక్కడ మేము కూర్చున్న వాళ్ళలో కూడా ఎక్కువ మంది రైతులు ఉన్నారు, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వ్యవసాయ పనిముట్లు ఇవ్వకపోతే రైతు భరోసా ద్వారా ఇచ్చే లెక్క 26,000 ఇస్తానని చెప్పి అది ఎగరగొట్టి పోయిన సంవత్సరం. పోనీ ఈ సంవత్సరం ఏమన్నా అంతా ఇచ్చినావంటే ఒక్కసారి ఇచ్చినావు 7,000. ఇప్పటి వరకు నీ 15 నెలల కాలంలో రైతులకు నీ ద్వారా వచ్చినది 5,000. 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నుంచి గడిచిన 15 నెలల కాలంలో రైతుల ఇంటికి వచ్చినది 5,000. ఎరువులు కానీ, ఇత్తనాలు కానీ, పురుగుల మందులు కానీ, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా గ్రాస్ లెవెల్లో చిట్ట చివరింటి వరకు రాజకీయాలతో ప్రమేయమే లేకుండా చిట్ట చివరింటి వరకు అందించినాడు. ఈరోజు ఎరువులు కానీ, విత్తనాలు కానీ, పురుగుల మందులు కానీ ఆ పరిస్థితి లేదు. పల్లెల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు ఇంటికి పోయి అందించే పరిస్థితి లేదు. మద్దతు ధర లేదు, కొనుగోలు కేంద్రాలు లేవు, సబ్సిడీతో పరికరాలు, పనిముట్లు, వ్యవసాయ పనిముట్లు ఇచ్చేది లేదు. రైతు భరోసా పథకం ద్వారా ఇప్పుడు అన్నదాత సుఖీభవ వారి పేరు పెట్టుకున్నారు. ఆ పథకం ద్వారా డబ్బు ఎత్తి పెట్టారు. ఒక 5,000 మాత్రమే ఇచ్చినారు. మళ్ళా మాటలు చూస్తావా, వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉండే రైతులందరికీ తెలియజేస్తా ఉన్నా, ఈనాడు రైతు లోకానికి జరుగుతూ ఉండే సంక్షోభం, ప్రస్తుతం జరుగుతూ ఉండేది బర్నింగ్ ఇష్యూ యూరియా. ఎందుకు యూరియా కొరత ఏర్పడింది? అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు, అన్ని అబద్ధాలు చెప్తున్నారు. సత్యమేందో రైతులకు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ యూరియా కొరత ఏర్పడడానికి 100కు కోటి సార్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కారణం, చంద్రబాబు నాయుడు గారే కారణం. ఏమి దీనికి ప్రధానమైనటువంటి కారణం అంటే, ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు యూరియాను సప్లై చేస్తుంది. ప్రతి సంవత్సరం ఈ రాష్ట్రంలో ఉండే వ్యవసాయ ఆధారితమైనటువంటి ఈ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల, ఎన్ని లక్షల ఎకరాల భూములలో వ్యవసాయం చేస్తున్నారు, ఏ ఏ పంటలు ప్రధానంగా పండిస్తారు, ఎంత యూరియా అవసరం ఉంది అనేది వ్యవసాయ అధికారుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సేకరించుకొని మనకు ఎంత యూరియా అవసరమో అంత ఇండెంట్ను కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తుంది. ఇంత కావాలా మాకని ఇండెంట్ పెడతాది. దాని ప్రకారం వాళ్ళు మనకు సప్లై చేస్తారు. ఆ సప్లై చేసే దాంట్లో 266 రూపాయల సబ్సిడీతో కేంద్ర ప్రభుత్వం ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వానికి అందించి రైతులకు అందజేయమని చెప్తాది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, ఈసారి నరేంద్ర మోడీ గారు చేసినది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తులు వారి మాటలకు డబ్బులకు లొంగుతారు కాబట్టి బీజేపీ పరిపాలించే రాష్ట్రాలకు యూరియాను తీసుకుపోయేదానికోసం, తరలించేదానికోసం బీజేపీ పరిపాలించే రాష్ట్రాలకు మాకు యూరియా అవసరం ఉంది కాబట్టి నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత యూరియా అవసరమైతే ఉందో తక్కువ ఇండెంట్ నువ్వు పెడితే ఒక్కొక్క బస్తాకు 800 రూపాయలు బడ్జెట్ రూపంలో నీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తామని చెప్పి నరేంద్ర మోడీ ఆఫర్ ఇచ్చినాడు. అంటే ఒక 100 మూటలు కావాలా ఈ ప్రభుత్వానికి, నువ్వు 70 మూటలు వదిలేసుకో, 30 తీసుకో, 70 మూటలకు మూటకి 800 రూపాయలు చొప్పున నీకు ఇస్తాం. నీకు 1,00,000 మూటలు కావాలా, 30,000 మూటలు ఇండెంట్ పెట్టు, మిగతా 70,000 మూటలకు 800తో మేము ఇస్తాం. ఆ డబ్బును నువ్వు ఇంకో అవసరానికి వాడుకో.
అని ఆఫర్ ఇస్తే రైతుల యొక్క ప్రయోజనాలను ఏమాత్రం పట్టించుకోకుండా ఆ యూరియా లేకపోతే పంటకి ఎంత నష్టం జరుగుతుంది, సత్తువ ఎంత బలహీనపడుతుంది, ఆ పంటకు సత్తువ బలహీనపడితే రైతులకు దిగుబడి లేకపోతే రైతు ఎంత ఆర్థికంగా సత్తువ బలహీనపడుతుంది, ఆ రైతుల మద్దతే లేకపోతే నా ప్రభుత్వం ఎంత బలహీనపడుతుందనే జ్ఞానం కూడా లేకుండా రైతులను వాళ్ళ మానానికి వాళ్ళు వదిలేసి వాళ్ళ కష్టాలను వాళ్ళే అనుభవించమని చెప్పి నరేంద్ర మోడీ ఇచ్చిన ఆఫర్ను స్వీకరించి తక్కువ ఇండెంట్ పెట్టినావు. ఇది మొదటి కారణం. ఇంకేముంది, నరేంద్ర మోడీకి కావాల్సినటువంటి బీజేపీ పరిపాలించే రాష్ట్రాలకు యూరియా తరలిపోయింది. కొద్దో గొప్ప మిగిలితే తెలుగుదేశం పార్టీ నాయకులు సొసైటీల ద్వారా పెత్తనాలు ఎవరైతే చేస్తున్నారో అధికారంలోకి వచ్చి ఆ సొసైటీలో ఉండే టీడీపీ నాయకులు పూర్తిగా ఒక్కొక్కరు 200 మూటలు, 300 మూటలు, 50 మూటలు వాళ్ళకి కావాల్సినట్టు ముందుగానే యూరియా తీసుకొని నెల 2 నెలల ముందే తీసుకొని వాళ్ళ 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 అవసరాలు పెట్టుకున్నారు. ఇంకా మూడో కారణం బ్లాక్ మార్కెటింగ్. నిల్వలు పెట్టుకొని వ్యాపారస్తులు ఎవరైతే అక్రమంగా సంపాదించాలనుకుంటున్నారో వాళ్ళు పక్కన పెట్టుకొని 450 రూపాయలకు 500 రూపాయలకి ఈ పొద్దు 266 రూపాయలు అమ్మితే అది కూడా ఈరోజు దొరకడంలే. ఈరోజు ఒక రైతు మాట్లాడినాడు నాతో, 500 ఇస్తామంటే యూరియా దొరకడం లేదున్నా అని, 500 ఇస్తామంటే యూరియా దొరకడం లేదని చెప్పినాడు. ఇంకొక కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముందస్తు ప్రణాళిక లేకపోవడం. ముందస్తు ప్రణాళిక లేకపోవడం ఇది స్పష్టంగా చెప్తా. మనకి యూరియా ఎంత అవసరం ఉంటుంది, ఈసారి ఏ పంటలు ఎక్కువ పండిస్తున్నారు, ఈసారి మొక్కజొన్న ఎక్కువ పండించినారు, ఎంత అవసరం ఉంటుంది యూరియా, వరి పండిస్తే ఎంత అవసరం ఉంటుంది, ముందుగానే ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలా. ఆ ముందస్తు ప్రణాళిక లేకపోవడం వలన రాష్ట్ర ప్రభుత్వం యూరియాను సప్లై చేసే కావాల్సినంత యూరియాను రైతులకు అందించే విషయంలో విఫలమైంది. ఇంకొక కారణం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క నేతృత్వంలో ఉత్పత్తి చేయాల్సినటువంటి ఎరువులను ఉత్పత్తి చేయలేకపోయింది. రామగుండం, కాకినాడ ఇక్కడ కర్మాగారాలు ఉన్నాయి, ఎరువులను ఉత్పత్తి చేసే కర్మాగారాలు. ఈసారి ఉత్పత్తి తగ్గిపోయింది. బయట నుంచి ఇతర దేశాల నుంచి తీసుకురావాల్సిన ముడి సరుకును సప్లై చేసుకోవడంలో కూడా విఫలమైనాడు చంద్రబాబు నాయుడు. కావాల్సినంత ఎరువులను ఉత్పత్తి చేయలేకపోయినాడు రామగుండంలో కానీ కాకినాడలో కానీ. కేంద్ర ప్రభుత్వంతో లాలూచిపడి రైతులు గాలికి వదిలేసినాడు. ముందస్తు ప్రణాళిక లేకుండా అడ్మినిస్ట్రేషన్ లోపం అదొక ప్రధానమైన కారణం. టీడీపీ నాయకులు కోస్తా జిల్లాలలో విపరీతంగా సొసైటీల ద్వారా అక్రమంగా వందల మూటల వాళ్ళు వాళ్ళ అవసరాలకు తరలించుకొని రైతుల నోట్లో మట్టి కొట్టినారు. ఇన్ని కారణాలు నీ వైపు నుంచి పెట్టుకొని రైతులు నాశనం చేసేదానికి పత్తిగింజ మాది పత్తిగింజ మాటలు మాట్లాడతావా?
నేనేమి తప్పు చేయనట్టు బ్రహ్మాండంగా రైతులు ఉన్నట్టు మళ్ళీ సిగ్గన లేకుండా వరి పండియాకని చెప్తున్నాడు ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి. వరి పండికపోతే ఏం తింటావా? ఏం తిని బతకాల మనం? వరి పండియద్దంట. ఇప్పుడు వరి పండియద్దని చెప్పినావు, ఇంతకుముందు వ్యవసాయం చేయక భూములు అమ్మండి అని చెప్పినాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయండి, బ్రహ్మాండంగా టౌన్లలోకి రాండి, సిటీలలోకి రాండి, వ్యాపారాలు చేసి మీరు బతకని అని చెప్పినాడు. మొత్తం పల్లెలు ఉన్నవంతా వ్యాపారం చేసుకుంటే సిటీలకు వచ్చారు. ఈ పల్లెలు ఉండే భూములన్నీ రియల్ ఎస్టేట్కి అమ్మడబోతారు. మన సంఖ నాకాల, మనందరం గడ్డి తిరిగి బతకాల వల్ల మనం రైతుల పట్ల గౌరవం ఉండాలా, వ్యవసాయం పట్ల గౌరవం ఉండాలా. వ్యవసాయం చేసే రైతన్నుల పట్ల తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలా. వారికి కావాల్సిన నీళ్లు కానీ, వారికి కావాల్సిన విద్యుత్ కానీ, వారికి కావాల్సిన ఎరువులు, మందులు, పురుగుల మందులు, సబ్సిడీతో పరికరాలు. ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయం పట్ల ఎప్పుడూ అశ్రద్ధే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఈయనకు వ్యవసాయం అంటేనే సరిపోదు. మన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి, కడప జిల్లాకు సంబంధిస్తే ఎక్కువ యూరియా కొరత ఉంది. కర్నూలు, కడప, నంద్యాల, రాయలసీమలో ఈ 3 జిల్లాల్లో విపరీతంగా ఉంది యూరియా కొరత. అటువైపు వస్తే గన కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, బాపట్ల, ఒక మన కడప జిల్లాకు వస్తే దాదాపు కేసీ కెనాల్ కిందనే 90,000 ఎకరాల ఆయకట్టు ఉంది. కేసీ కెనాల్ కింద ప్రొద్దుటూరు మండలం కానీ, రాజుపాలెం మండలం కానీ, చాపాడు కానీ, మైదుకూరు కానీ, కాజీపేట కానీ, చెన్నూరు కానీ 90,000 ఎకరాల ఆయకట్టు కేసీ కెనాల్ కింద ఉంది. ఆ కేసీ కెనాల్ ఆయకట్టు కింద ఉండే 90,000 ఎకరాలు వరి పండిస్తారు. సర్వనాశనం చేసి పెట్టినాడు. ఇప్పుడు 90,000 ఎకరాల్లో పండించాల్సిన వరిని సర్వనాశనం చేసి పెట్టినాడు చంద్రబాబు నాయుడు. కేసీ కెనాలకు నీళ్లు ఎప్పుడు వస్తాయని నీకు తెలియదా? నీకే కదా తెలిసేది. ముందు వస్తాయా, వెనకలు వస్తాయా, నీళ్లు ఎన్నుండాయా ఎన్ని లేవు అనేది మా అందరికంటే, రైతుల కంటే ప్రభుత్వంలో ఉండే నీకే తెలుసు. మరి ముందే వస్తాయన్నప్పుడు వాళ్ళు ముందే నాట్లు బెచ్చారని తెల్లా? నాట్లు వేచారన్నప్పుడు నాట్లు వేసేదానికంటే 2-3 రోజుల ముందు యూరియా కావాలని తెల్లా? నాట్లు వేసినాక 30 రోజులు మళ్ళీ రెండోసారి యూరియా వేస్తారని నీకు తెలీదా? గాలికి వదిలేసినాడు. వ్యవసాయానికి కష్టాలు, కన్నీళ్లు ఈ రాష్ట్రంలో. రైతన్నకు అవమానాలు, అప్పులు, ఆత్మహత్యలు. ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరిగేది ఇదే. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 9వ తారీఖున ఈ నెల 9వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరు చేస్తూ ఉంది, పోరు బాట చేస్తూ ఉంది, ధర్నా చేస్తూ ఉన్నాం. మేము 9వ తారీఖున ర్యాలీ నిర్వహించబోతా ఉన్నాం. వ్యవసాయ అధికారులను కలుసుకొని ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించిన రైతుల పక్షాన నిలబడి వారికి ఉండే సమస్యలను వినతి పత్రం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాల ద్వారా, మా నిరసన ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, గుడ్డి ప్రభుత్వానికి, ఈ చెవిటి ప్రభుత్వానికి, దీనికి కళ్ళు లేవు, నోరు లేదు, చెవులు లేవు ఈ ప్రభుత్వానికి. నోరొక్కటింది దుబారాగా మాట్లాడడానికి. ఇది సారదని చెప్పి మళ్ళా ఇంకో మాట చెప్తున్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. రేపు 18 తారీఖు అసెంబ్లీ జరిగితే చట్టం చేస్తారంట, చట్టం తీసుకొస్తారంట. ఏం చట్టము? ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ప్రజలు ప్రభుత్వాన్ని విమర్శిస్తే, ప్రభుత్వం ఇది చేయలేదు అది చేయలేదని సోషల్ మీడియాలో చెబితే పెడితే అట్టటోళ్ళను నెలల తరబడి జైల్లో పెట్టడానికి చట్టం తెచ్చాలంట. ప్రజల పక్షాన ఎవరైనా రాజకీయ వర్గాలు నిలబడితే, ప్రభుత్వం ఈ పని చెయ్యలేదని చెప్పి సత్విమర్శ చేస్తే, రైతులకి ఈ అవసరాలు ఉన్నాయి మీరు తీర్చలేదని చెబితే, ఇప్పుడు నేనే ఉండా, 800 రూపాయలు బస్తాకు నువ్వు తీసుకొని మరొక అవసరానికి ఉపయోగించుకునే క్రమంలో కేంద్ర ప్రభుత్వంతో లాలుచుబడి రైతులను గాలికి వదిలేసి యూరియా కొరతకు ప్రధానమైన కారణమైనావు. ఇది నేను చెప్తా ఉన్నా స్ట్రైట్గా. ముందస్తు ప్రణాళిక ఈ ప్రభుత్వానికి లేకపోవడం వలన యూరియా కొరత ఏర్పడింది, విఫలమైంది ప్రభుత్వం. ఎస్ చెప్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ నాయకులు సొసైటీల ద్వారా ముందుకు ముందే వందల బస్తాలను మీరు తీసుకొని రైతులకు యూరియా కొరత ఏర్పడడానికి కారణభూతమైనారు చెప్తా ఉన్నా. రామగుండం కానీ కాకినాడ కానీ ఎరువులు ఉత్పత్తి చేసే చోట ఉత్పత్తిని చేసే విషయంలో, ముడి సరుకులు తెచ్చుకోవడంలో, ఉత్పత్తి చేసే విషయంలో నువ్వు విఫలమైనావు. ఈ అన్ని కారణాల చేత యూరియా కొరత ఏర్పడింది అని నేను విమర్శిస్తే, ఇప్పుడు విమర్శించినా ఇట్లా విమర్శించకూడదంట, ఇట్లా చెప్పకూడదంట. ఇట్లా విమర్శిస్తే, రైతుల పక్షాన్ని ఇట్లా మాట్లాడితే, రైతుల కన్నీళ్లు తుడవడానికి మేము గట్టిగా ప్రశ్నిస్తే రేపు అసెంబ్లీలో చట్టం తెచ్చాలంట. ప్రసాదం తీసుకుపోయి ఒక 6 నెలలు 5 నెలలు జైల్లో పెట్టండి. ఎంతమందిని పెడతావయ్యా? రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుకలు రాచమల్లు ఒకటేనా, పేర్ని నాని ఒకటేనా, ఏ అంబటి రాంబాబు ఒకటేనా, రోజమ్మ ఒకటేనా ఉండేది? కాదు. లక్షల గొంతుకలున్నాయి, లక్షల గొంతుకలున్నాయి. ఈ రాష్ట్రంలోని ప్రజల పక్షాన కానీ రైతుల పక్షాన కానీ ప్రశ్నించడానికి, కొట్లాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున లక్షల గొంతుకలున్నాయి. ఎంతమంది తీసుకుపోయి నువ్వు జైల్లో పెడతావు? ఎన్ని నెలలు పెట్టి నువ్వు సాకగలుగుతావు జైల్లో పెట్టి? నువ్వు చట్టాలు తెచ్చానంటే, నువ్వు జైల్లో పెడతానంటే, నువ్వు భయపడిస్తే మేము భయపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ప్రజల పక్షాన మాట్లాడకుండా ఉంటారని నువ్వు అనుకుంటే అది నీ పొరపాటు, నీ అజ్ఞానమే.
జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో చాలా గట్టిగా మేము ప్రజల పక్షాన్ని నిలబడతాం. ఒకసారి ప్రజలను కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు గమనించండి ప్రజలారా, రైతు భరోసా కేంద్రాలు మీ గ్రామాన వెలిసినాయి. రైతు భరోసా కేంద్రాలే మీ గ్రామాన వెలిసినాయి. దాని ముఖ్య ఉద్దేశమే వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి అధికారులు మీ పల్లెలో ఆ రైతు భరోసా కేంద్రాలలో ఉండి మీకు కావాల్సిన ప్రయోజనాలను పరిరక్షించడము, మీకు కావాల్సిన వ్యవసాయానికి సలహాలు అందించడం, మీకు కావాల్సిన ఎరువులను, మందులను, పురుగుల మందులను, విత్తనాలను, నకిలీ లేని విత్తనాలను మీకు అందించడం, సబ్సిడీతో పనిముట్లను అందించడం, ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగితే 30 దినాల్లో ఎకరాకింత సొమ్ము అని చెప్పి ప్రభుత్వమే పంట నష్టాన్ని మీకు చెల్లించడం, మీరు పండించిన పంటకు మద్దతు ధర జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం, మద్దతు ధరతో కొనుగోలు చేసేదానికి కొనుగోలు కేంద్రాలనే జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసి రైతు పక్షాన నిలబడడం, ఇన్పుట్ సబ్సిడీ అందించడం, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వమే డబ్బు చెల్లించడం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. ఇందులో ఏదైనా నువ్వు చేసినావా? ఇన్సూరెన్స్ ఎత్తేసినావు, వ్యవసాయ పనిముట్లు ఎత్తేసినావు, రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేసినావు, రైతులకు ఇచ్చే పంట సహాయాన్ని 1-2 సంవత్సరం ఎత్తేసినావు, ఇప్పుడు యూరియా కొరతకు కారణమైనావు, కొనుగోలు కేంద్రాలు ఎత్తేసినావు, మద్దతు ధర లేదు, ఏడ చూసినా దావలలో రోడ్లలోనే పారేస్తున్నారు ఉల్లిగడ్డలైనా మిరపకాయలైనా ఇంకోటైనా ఇంకోటైనా. వ్యవసాయం పండగ చేసిన వ్యక్తి, పండగ అని చెప్పిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యవసాయం పండగ అని చెప్పినవాడు, వ్యవసాయం దండగా అని చెప్పినవాడు చంద్రబాబు నాయుడు. తన తండ్రి చెప్పినటువంటి వ్యవసాయం పండగ, వ్యవసాయాన్ని పండగ చేయాలని చెప్పి తండ్రి చెప్పిన మాటను శ్రీరామచంద్రుడు తండ్రి మాటను ఎట్లా పాటించినాడో జగన్మోహన్ రెడ్డి కూడా తండ్రి మాటను పాటించే వ్యవసాయానికి అగ్రతాంబూలం ఇచ్చినాడు. ఈ రాష్ట్రంలో పెద్ద పీట వేసినాడు. ఆ పెద్ద పీట వేసినాడు కాబట్టి నా ప్రొద్దుటూరు నియోజకవర్గం లాంటి ఊళ్ళల్లో కూడా ఇంటిగ్రేటెడ్ ల్యాబులు వచ్చినాయి. రాష్ట్రమంతా ఉమ్మడి తెలుగు రాష్ట్రం అంటే తెలంగాణ మనం కలిసి ఒక రాష్ట్రంగా ఉండేటప్పుడు ఇంటిగ్రేటెడ్ ల్యాబులు ఎన్ని ఉన్నాయా అని చూస్తే 3 ఉన్నాయి. 294 నియోజకవర్గాలకు ఇంటిగ్రేటెడ్ ల్యాబులు 3. ఇంటిగ్రేటెడ్ ల్యాబులు అంటే ఏంటో తెలిసిన ప్రజలారా, విత్తనాలు కానీ, మందులు కానీ, ఎరువులు కానీ, పురుగుల మందులు కానీ నకిలీయా ఒరిజినలా అని నిర్ధారణ చేసుకుంటే శాస్త్రీయమైనటువంటి శోధన చేసే కేంద్రం 3 ఉన్నాయి. మూడే మూడు, తెలంగాణలో ఒకటి, రాయలసీమలో ఒకటి, కోస్తాలో ఒకటి, మూడే మూడు. ఈ పొద్దు 175 నియోజకవర్గాలు ఉంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 19లో ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యవసాయం లేని నియోజకవర్గాలు ఒక 30-40, అంటే అర్బన్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీస్ ప్రధానంగా. ఇంకా వ్యవసాయం ఉండేటి దాదాపు 140 130 నియోజకవర్గాలు.
ప్రతి నియోజకవర్గంలోనూ ఒక ఇంటిగ్రల్ ల్యాబ్ పెట్టాడు ఆయన. 140 ఇంటిగ్రల్ ల్యాబ్స్ పెట్టాడు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురికి ఇంటిగ్రల్ ల్యాబ్ ఉంది. కోట్ల రూపాయలు పెట్టి కట్టినాడు. అందుకు కావాల్సిన మెటీరియల్ అంతా పెట్టినాడు, అధికారులు పెట్టినాడు. ఈ బుద్ధి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎక్కడైనా ఏ ఊర్లో కానీ ఎరువులు కానీ, విత్తనాలు కానీ, మందులు కానీ, పురుగుల మందులు కానీ ఏంటైనా సరే నకిలీ అని అనుమానం వస్తే అక్కడికి పోవచ్చు, పరీక్షిస్తారు. 130, 140 ఇంటిగ్రల్ ల్యాబ్లు పెట్టినాడు. గ్రామానికి ఒక రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసినాడు. ప్రతి సంవత్సరం రైతు భరోసా ద్వారా పంట పెట్టుకునే దానికి 14,000 రూపాయలు ఆర్థిక సాయం చేసినాడు. ప్రతి రైతుకు ఇన్సూరెన్స్ ఆయన చేసినాడు. పంటకు ఏదైనా నష్టం జరిగితే ఇన్సూరెన్స్ డబ్బు వచ్చేటట్టు ఆ డబ్బు రాష్ట్ర ప్రభుత్వమే కట్టింది. 30 దినాల్లో పంట నష్టాన్ని చెల్లించగలిగినాడు. వ్యవసాయ పనిముట్లను ప్రతి సంవత్సరం ఇవ్వగలిగినాడు. వ్యవసాయ సలహాదారులు పెట్టగలిగినాడు. నేను ప్రజలను అభ్యర్థించేది ఒకటే, వ్యవసాయం పండగన్నే కుటుంబానికి మనం ఓటేయాలనా, వ్యవసాయం దండగన్నే పనికిమాలిన వ్యక్తికి ఓటేయాలనా? ఒకసారి మీరే ఆలోచించండి ప్రజలారా. ఈ పనికిమాలిన వ్యక్తికి, వ్యవసాయం దండగన్న ఈ దండగమాలిన వ్యక్తికి మీరు ఓటేసిన దాని వలన ఎన్ని కష్టాలు ఏర్పడినాయి. డైరెక్ట్గా వ్యవసాయం చేసే వాళ్ళకే నష్టం జరుగుతుందని ఎవరైనా తెలియని ప్రజలు అనుకుంటే పొరపాటు. ఇది బాగా నొక్కి ఒక్కానిస్తానా నేను. రైతుకు నష్టం జరిగితే రైతు కుటుంబానికే నష్టం అనుకుంటే పొరపాటు. రైతు కాకుండా ఉండబడిన ప్రతి కుటుంబానికి నష్టమే. మగ్గం నేసే నేతన్నకైనా నష్టమే, వ్యాపారం చేసే వ్యాపారస్తుడికైనా నష్టమే. నీ ఇష్టం, కుండలు కుమ్మరన్నకైనా సరే, ఏ అన్నకైనా సరే, సమాజంలో ఎన్ని వర్గాల మనుషులు ఉండారో, జీవిస్తున్నారో అన్ని వర్గాల మనుషులకు నష్టం జరుగుతుంది. రైతుకు నష్టం జరిగితే, రైతు పచ్చగా ఉండగలిగితేనే, రైతు సుభిక్షంగా ఉండగలిగితేనే మనందరం బాగుంటాం. మనందరి దగ్గర డబ్బులు ఉంటాయి, మనందరి దగ్గర సుఖశాంతులు ఉంటాయి. మీరేమనుకుంటారంటే రైతుకి ఏదో నష్టం జరిగితే రైతుకే మాకేముంది, మాకు డబ్బులు నష్టమే కాదు, కాలక్రమేణా మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఈ సంవత్సరం 15 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వ్యవసాయం ఇంత ఇబ్బంది అయిపోయి రైతుల దగ్గర లెక్క లేకపోతే ఈరోజు ఎక్కడైనా కానీ రాష్ట్రంలో ఒక్కరి దగ్గర 2 లక్షలు లెక్కలేదు, ఒక ఆదాయం దగ్గర 1000 రూపాయలు లెక్కలేదు, 2000కు, 1000కి, 5000కు, 10,000కు, 20,000కు అడుక్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి. వ్యవసాయం బాగున్నప్పుడు ఈ పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు వ్యవసాయం బాగున్నప్పుడు ఈ పరిస్థితి లేనే లేదు. అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి, వ్యాపారాలు బాగా జరుగుతాయి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, జిఎస్టీలు వస్తాయి. ఎప్పుడు వ్యాపారం వస్తువులు కొనుగోలు జరిగినప్పుడు బాగుంటుంది డబ్బు సర్క్యులేషన్. ఇవన్నీ ఆగిపోయినాయి. రైతు బాగుంటే మనం బాగుంటాం, రైతు బాగలేకపోతే మనం బాగుంటాం. ఆ రైతును బాగుంచుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం వ్యవసాయాన్ని ప్రోత్సహించే విధంగా ఉంటుందో ఆ ప్రభుత్వానికి ఓటేసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజలందరిపైన ఉంది.
ఇట్లా మీరు ఆలోచించక ఈ పనికిమాలిన ప్రభుత్వానికి ఓటేసుకొని ఈ దండగా వ్యవసాయం అని చెప్పిన ఈ దండగమాలిన ముఖ్యమంత్రిని మనం సీట్లో కూర్చోబెట్టుకొని నెత్తిన శని తాండవిస్తాంది. ఇప్పుడు మనకు నెత్తిన శని తాండవిస్తాంది. ఈ దరిద్రము, ఈ శని ఎప్పుడు దిగిపోతుందో అప్పుడు రైతు బాగుంటాడు. ఎప్పుడు రైతు బాగుంటాడో ఈ రాష్ట్రంలో మనందరం బాగుంటాం. ఆ రోజు కోసం మనందరం ఎదురు చూడాల్సిన బాధ్యత ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు ఏ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించాలనో, ఏ నాయకుడిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలనో, వ్యవసాయం పండగ అని చెప్పిన వ్యక్తి ఎవరో, ఆ రక్తం ఎవరో వాళ్ళను ముఖ్యమంత్రి చేసుకోగలిగినప్పుడే ఈ రాష్ట్రం వ్యవసాయం బాగుంటుందని చెప్పి భావిస్తా ఉన్నా. 9వ తారీఖున, ఈ నెల 9వ తారీఖున చాలా పెద్ద స్థాయిలో రైతుల పక్షాన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మేము పోరుబాట సల్పబోతా ఉన్న విషయాన్ని తెలియజేస్తూ ఆ కార్యక్రమానికి రైతు బిడ్డలందరూ కూడా కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మళ్ళీ రేపో మన్నాడో దీని మీద ఒక ప్రెస్ మీట్ ఇస్తాం. మా గ్రామీణ ప్రాంతాలకు, టౌన్లో ఉండబడిన అందరినీ కూడా కలుపుకొని, ఇది వ్యవసాయం చేసే వాళ్ళు ఒక్కరినే కాదు, నేను బాగా చెప్తాను కదా, వ్యవసాయం బాగుండాలా, వ్యవసాయం బాగుంటేనే మనందరం బాగుంటామని భావించే ప్రతి సోదరుని కలుపుకొని ఉద్యమం చేస్తాం. ఉత్తర వ్యవసాయం చేసే వాళ్ళనే కాదు, వ్యవసాయం చేసే రైతన్నలకు తోడుగా నిలబడడానికి యావత్ నియోజకవర్గం నుండి అందరూ భాగస్తులు కావాల్సిన అవసరం ఉంది. మహిళలు కూడా భాగస్తులు పూర్తిగా కావాల్సిన అవసరం ఉంది. ఎస్, ఈ ప్రభుత్వానికి చెప్పాలా, వ్యవసాయం బాగుంటేనే మేము బాగుంటాం, రైతన్న బాగుంటేనే మేము బాగుంటాం, రైతన్నకి ఎన్ని సహకారం చేయాల్సిన అవసరం ఉంది. ఎరువుల కోసం, విత్తనాల కోసం, మందుల కోసం రైతన్నలకు, రైతు కూలీలు, వాళ్ళ ఆడవాళ్ళు బజార్లలో కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చి పెట్టి అవమానాలు చేస్తావా మాకు? ఈ పరిస్థితి రాకూడదు. అందుకోసం మేము నీతో ప్రజాస్వామ్య యుద్ధాన్ని ప్రకటిస్తామని చెప్పి అందరూ కూడా వీధిలోకి రావాల్సిన అవసరం ఉంది. రైతుల కోసం మనం వీధిలోకి రాకపోతే, రైతుల పక్షాన మనం నిలబడకపోతే, నిజంగా చెప్తాను నేను మీ అందరికీ హృదయపూర్వకంగా, మన జన్మకు అర్థమే లేదు. మన మనిషిగా జన్మించినందుకు మనకు అర్థమే లేదు. రైతు పక్షాన అందరం నిలబడాల్సిన అవసరం ఉంది. రైతు బాగుంటేనే మనం బాగుంటాం.